ఇక ఎండాకాలం అని ఇక మా పోరగాళ్ళు అయితే ఒకటే పట్టుబడుతున్నారు. పొద్దుగాల లేచిందంటే సాయంత్రం నిద్ర పోయేదాకా గల్లీలల్లా కిలుకుం కిలుకుం అనుకుంటే వాడు తిరుగుతూనే ఉంటారు, పోరగాళ్ళు అడుగుతూనే ఉంటారు. అరే బడికి పోతానన్న జరసేపు సప్పుడిన పడదు కదా అమ్మయ్య అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎండాకాలం సెలవులు కూడా వచ్చే ఇక బగ్గుమని ఎండలు కూడా మండబట్టే ఊ అంటే ఐస్ క్రీమ్, ఆ అంటే ఐస్ క్రీమ్ అంటున్నారు. ఇక గిట్లయితే కుదరదురా దేవుడా అని ఇక ఇంట్లోనే ఐస్ క్రీమ్ రెడీ చేసిన మనిషికి ఒక్కటి ఇయ్యంగా ఇయ్యంగా ఒక్క గిలాస మిగిలింది. అగో ఈ ఆడ ఇంకో గిలాస కనబడుతుంది కదా అని అనుకుంటున్నారా? గది మా బిడ్డ కోసమే మళ్ళీ ఎక్స్ట్రా తిననీకి పెట్టినాము. మనమంటే గింత అంత తిని సరిపెట్టుకుంటాములా, కానీ పిల్లల మనసు గట్లుండదు కదా, ఒకటి తిన్నాక కూడా ఇంకోటి తినాలి అని మనసు అంతా కొట్టుకుంటూ ఉంటారు. అందుకోసమే ఇక ఉన్న ఒక్క దాంట్లో ఇక లొల్లి పెట్టుకోకుండా చెరి సగం చెరి సగం తినుకుంటానైతే ఉన్నాము. అంతే నుల్లా గిలా ఎంగిలేమున్నది, చిత్రం ఏమున్నది, సిగ్గుపడాల్సింది ఏమున్నది, చెరింత తింటున్నాము ఆలుమొగులము గంతే కదా. ఇట్లా పంచుకొని తినడం అనేది కుటుంబంలో ఉన్నది అని అంటే ఎంత హాయి ఉంటుంది. ఒకళ్ళకు లేదు అనే బాధ లేకుండా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఏమో నువ్వు మీరందరూ ఎట్లా తింటారో ఏమో కానీ మా ఇంట్లో ఏది తినే వస్తువు ఉన్నా మంచిగా నలుగురం షేర్ చేసుకుంటాం, హాయిగా తింటాం. అది ఏ వస్తువైనా కానివ్వండి, ఒకవేళ నేను తినకూడదైనా సరే మా పిల్లల కోసమైనా కూడా అట్లా టేస్ట్ చేస్తాం, అట్లా వదిలిపెడతాం, ఇక అట్లుంటుంది అన్నమాట. సరే మీలో ఎంతమందికి ఐస్